హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra Thar four by four అయితే తీసుకురావడం జరిగిందండి. ఆల్ వీల్ డ్రైవ్ అండి. ఈ తారు చూసుకున్నట్లయితే హర్యానా తార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్స్కి అయితే ఎటువంటి ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇస్తే కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ తారు చూసుకున్నట్లయితే ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న తారు మహీంద్రా థార్ అండి, ఫోర్ ఇంటూ ఫోర్ అండి, ఆల్ వీల్ డ్రైవ్ అండి. ఈ కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు అండి, రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ అండి. అలాగే మాన్యువల్ గేర్స్ ఉన్నటువంటి తార్ అండి. అలాగే ఈ తారుకి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే కేవలం నలభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. తారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఇక టైర్స్ చూసుకున్నట్లయితే ఈ తారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం అయితే ఉందండి. అలాగే ఇక సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఫోర్ సీటర్ కార్ అండి. ఈ తారు సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఈ తారు కాస్ట్ ఢిల్లీలో ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి మహేంద్ర తార్ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే వేపించడం జరిగింది. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే మోడిఫికేషన్ కొద్దిగా అయితే చేయించుకోవడం జరిగింది. కారు యొక్క లెఫ్ట్ సైడ్, తారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో ఒక డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే తారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీకి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. డెబ్బై ఎనభై శాతం టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫోర్ ఇంటూ ఫోర్ అండి, ఆల్ వీల్ డ్రైవ్ అండి.
లెఫ్ట్ సైడ్ లుక్ అండి, తారు తారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే బ్యాక్ లుక్ చూసుకున్నట్లయితే వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. హార్డ్ టాప్ అయితే చేయించుకోవడం అయితే జరిగింది దీనికి. చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైనర్ మైనర్గా చిన్న చితక ఉంటాయండి, ఎందుకంటే ఇది ఆఫ్ రోడ్ వెహికల్ కాబట్టి. ఏంటంటే కా ఇది తారు ఉందా లేదా అనిపించుకోవడానికి కొంతమంది అయితే కొనుక్కుంటారు. చూడొచ్చు, చాలామంది అడుగుతున్నారు కాబట్టి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. అలాగే హార్డ్ టాప్ కాబట్టి గ్లాసెస్ వచ్చాయి, త్రీ గ్లాసెస్. అవి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. తారు యొక్క రైట్ సైడ్ లుక్లో డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే తారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. ఎక్కడ డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, డోర్లు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సెకండ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా ఎనభై శాతం అయితే ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. డాష్ బోర్డు కూడా పర్ఫెక్ట్గా ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ తారుకి సింగిల్ కీ అయితే ఉంది, సెంట్రల్ లాకింగ్ లేదండి, మాన్యువల్ కీ అండి. ఒకసారి సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నలభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఇంజన్ యొక్క ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. రెండు వేల రెండు వేల పదహారు మహేంద్ర థార్ భయ్యా ఫోర్ ఇంటూ ఫోర్. కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.